ఈ నెల 27న ఢిల్లీలో భారత రాష్ట్రపతి చేతుల మీదుగా ఎంఆర్పీఎస్ అధినేత మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ పురస్కారం దక్కడం యావత్ మాదిగ జాతికి దక్కిన గౌరవమని ఎంఆర్పీఎస్ ఉమ్మడి నల్గొండ జిల్లా కోఆర్డినేటర్ బోడ సునీల్ మాదిగ, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షుడు బకరం శ్రీనివాస్ మాదిగ అన్నారు. ఈ నెల 31న వరంగల్ జిల్లా కేంద్రానికి తిరిగి వస్తున్న సందర్భంగా మందకృష్ణ మాదిగకు ఘన స్వాగతం పలకడానికి జిల్లాలోని మాదిగలంతా పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు. బుధవారం స్థానిక అంబేద్కర్ భవన్లో జరిగిన విలేకరుల సమావేశానికి ముఖ్య అతిథులుగా ఎంఆర్పీఎస్ ఉమ్మడి నల్గొండ జిల్లా కోఆర్డినేటర్ బోడ సునీల్ మాదిగ, ఎంఎస్పీ నల్గొండ జిల్లా అధ్యక్షుడు బకరం శ్రీనివాస్ మాదిగలు హాజరై మాట్లాడుతూ, తరతరాలుగా అంటరానితనానికి, అవమానాలకు, సమాజ ఆదరణకు దూరమైన మాదిగ జాతి ఇప్పుడిప్పుడే మందకృష్ణ మాదిగ పోరాటం వల్ల గుర్తింపు పొంది హక్కులను సాధించుకుంటుందని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో పద్మశ్రీ అవార్డు రావడం మాదిగ జాతికి గర్వకారణమని అన్నారు. ఢిల్లీ నుండి పద్మశ్రీ అవార్డుతో ఈ నెల 31న వరంగల్ జిల్లా కేంద్రానికి తిరిగి వస్తున్న సందర్భంగా మందకృష్ణ మాదిగకు ఘన స్వాగతం పలకడానికి ఉమ్మడి నల్గొండ జిల్లా నుండి పెద్ద ఎత్తున రైల్వే స్టేషన్కు జాతీయ స్థాయిలో మాదిగ, మాదిగ ఉపకులాలు, ప్రజలు, ఎంఆర్పీఎస్ అనుబంధ సంఘాల నాయకులు, అభిమానులు, కార్యకర్తలు ప్రతి మండలం నుండి రెండు భారీ వాహనాల్లో కదిలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నల్గొండ జిల్లా అధ్యక్షుడు ఇరిగి శ్రీశైలం మాదిగ, మాదిగ ఉద్యోగుల సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మల్లెపాక వెంకన్న మాదిగ, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ లంగంపల్లి నగేష్ మాదిగ, మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు కురుపాటి కమలమ్మ, ఎంఆర్పీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు మాచర్ల సుదర్శన్ మాదిగ, ఎంఈఎఫ్ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ గట్టు మల్లయ్య మాదిగ, ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ జిల్లా నాయకులు ప్రసాద్, హరి, ఏడుకొండలు, విహెచ్పిఎస్ జిల్లా అధ్యక్షులు కొత్త వెంకన్న, జలంధర్, వీరబోయిన సైదులు, ఎంఆర్పీఎస్ పట్టణ అధ్యక్షుడు మాసారం వెంకన్న, తలకొప్పుల రాజు, మల్లపల్లి రాంబాబు, రణవీర్ తదితరులు పాల్గొన్నారు.
వేలాదిగా ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాల కార్యకర్తలందరూ తండోపతండాలుగా తరలి రావాలని చెప్పేసి నల్గొండ జిల్లా కమిటీ నుంచి పిలుపునిస్తున్నాం. ఎందుకనంటే ఒకనాడు మాదిగని చెప్పుకోవడానికే సిగ్గుపడ్డ జాతి నేడు దేశం మొత్తం గర్వించదగ్గ పద్మశ్రీ అవార్డు వచ్చిందని చెప్పేసి అది జాతికి అందిపుచ్చుకోవడం అని చెప్పేసి ప్రతి ఒక్కరూ గౌరవంగా చెప్పుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, కాబట్టి ఈ 31వ తారీఖు నాడు వరంగల్ గడ్డ మీద జరిగే మందకృష్ణ మాదిగ గారి స్వాగత ర్యాలీని విజయవంతం చేయడం కోసం ప్రతి ఒక్క ఎంఆర్పిఎస్, ఎంఎస్పి, ఎంఎస్ఎఫ్ అన్ని అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఈ నెల 31న వరంగల్ కేంద్రంగా గౌరవనీయులు పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారు ఢిల్లీలో పద్మశ్రీ అవార్డు రాష్ట్రపతి చేతుల మీదుగా తీసుకొని రేపు వస్తున్న సందర్భంగా, ఢిల్లీ నుండి వరంగల్కి వస్తున్న సందర్భంగా నల్గొండ ఉమ్మడి జిల్లా ఎంఆర్పిఎస్ మరియు అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అంబేద్కర్ వాదులు ప్రతి ఒక్కరు కూడా ప్రతి మండలం నుంచి 2 వెహికల్ ద్వారా వరంగల్ చేరుకోవాలి.
రేపు వరంగల్కు చేరుకొని 31 తారీఖున గౌరవ మందకృష్ణ మాదిగ గారికి, సామాజిక ఉద్యమాల పితామహుడు అభినవ అంబేద్కర్ గారికి ఘనస్వాగతం పలకవలసిందిగా ముఖ్యంగా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మాదిగ ఉపకులాలు, ఎంఆర్పిఎస్ నాయకులు, అనుబంధ సంఘాల నాయకులు, ప్రజాస్వామికవాదులు పెద్ద ఎత్తున పాల్గొని పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా పోరాటాలు చేసి సాధించినటువంటి ఘనత కృష్ణమాదిగ గారికి ఉన్నది. కాబట్టి ఆయనని ఘనంగా స్వాగతించుకునే బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ముఖ్యంగా ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాల నాయకత్వం మొత్తం రేపు 31 తారీఖున వరంగల్కు చేరుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి మండలం నుంచి ఖచ్చితంగా 2-3 వెహికళ్లతోటి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
గుర్తించి మా 30 సంవత్సరాల పోరాటాన్ని గుర్తించి మాకు ఈ రిజర్వేషన్ను మరి ఏబిసిడీలు కేటగిరైజేషన్గా విభజించడం మాకు మరొక శుభ పరిణామంగా మేము భావిస్తున్నాం. ఈ రెండు శుభ పరిణామాలు ఏవైతే ఉన్నాయో మరి మా యొక్క మాదిగ జాతిని తలెత్తుకునేటట్టుగా ఈ దేశంలోనే ఎక్కడో ఇవరిదాకా మన పెద్దలు మాట్లాడినట్టుగా ఊరికి దూరంగా ఉన్నటువంటి మేము ఇవాళ ఊరికి నడిబొడ్డున మేము ఇవాళ నిలబడగలుగుతున్నాం అనంటే మరి ఈ యొక్క ఈ సమాజం మాకు ఇచ్చినటువంటి అండ, ఈ సమాజం మాకు అందించినటువంటి మరి యొక్క అవకాశంగా మేము భావించుకుంటూ మరి మా ఎంఆర్పిఎస్ ఉద్యమానికి సహకరించి ఇన్ని సంవత్సరాలు మాకు మరి అనేక రకాలుగా మాకు మరి ముందుండి నడిపించినటువంటి ఈ యొక్క సామాజిక వాదులు, ప్రజాస్వామిక వాదులు, ప్రజా సంఘాల వాదులు, తర్వాత మేధావులకు అందరికీ కూడా మరొకసారి పేరు పేరున వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.